మరో ఇంట్రెస్టింగ్ పోస్ట్ని షేర్ చేసుకుంటూ వచ్చిన Tanuja puttasamy. అయితే తనుజ ఈ లుక్లో చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తూ ఉన్నారు. అయితే తనుజ మాట్లాడుతూ, ప్రపంచం చెప్తుంది ప్రతి విజయవంతమైన పురుషుడి వెనుక ఒక మహిళ ఉంటుందని, ప్రతి విజయవంతమైన మహిళ వెనుక ఒక పురుషుడు లేదా కుటుంబం ఉంటుందని. కానీ నా విషయంలో మాత్రం నేను గర్వంగా చెప్పగలను, నా ప్రతి విజయాన్ని వెనుక మీరు ఉన్నారు. నా ఆడియన్స్, నా అభిమానులు, నా బలం, నా ధైర్యం అని అన్నీ మీ నుంచే వచ్చాయి నాకు అంటూ తనుజ మాట్లాడుకుంటూ రావడం జరిగింది. అయితే తనుజ షేర్ చేసిన ఈ పోస్ట్లో చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తూ ఉన్నారు. ఇక మీరు లేకపోతే నేను ఏమీ లేదు అనే విధంగా పోస్ట్ని షేర్ చేశారు. ఈ మాటలు కేవలం ధన్యవాదాలు కాదు, ఇవి నా హృదయం నుంచి వచ్చిన నిజం అంటూ ఎమోషనల్ అయ్యారు. ఈ అందమైన అవార్డును అల్టిమేట్ రియాలిటీ స్టార్గా నాకు అందించిన గౌరవాన్ని పూర్తిగా నా అభిమానులకు అంకితం చేస్తున్నాను అంటూ తనకు వచ్చిన అవార్డుని షేర్ చేసుకుంటూ తనుజ అయితే ఈ పోస్ట్ని షేర్ చేస్తూ ఎమోషనల్ అవ్వడం జరిగింది. ఇక నీ ప్రేమ నా నిజమైన అవార్డు అంటూ టైటిల్ని జత చేసుకుంటూ రావడం జరిగింది.